Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి సెమీ రా మ్యాంగో శారీస్ వచ్చినాయండి. పెళ్లిళ్ళకి ఫంక్షన్స్ చాలా బాగుంటాయి శారీస్ అయితే. సెమీ రా మ్యాంగో శారీస్ ఇప్పుడు ఈ డిజైన్ బాగా ట్రెండింగ్ లో ఉంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పుడు మనకి వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇట్లాగా చెక్స్ ప్యాటర్న్ లో వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటీ డిజైన్ స్టైల్లో వస్తుంది. ఈ విధంగా వస్తుంది శారీ ప్యాటర్న్ అయితే. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే లాస్ట్ వరకు కూడా. ఇది చూడండి, శారీ పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనకి రిచ్ పళ్ళు వస్తుంది. మంచి గోల్డెన్ కలర్ లో రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. సెమీ రా మ్యాంగో శారీస్ అండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉంటుంది. ఇలా వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్టి డిజైన్ తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ కలర్ వచ్చిందండి. శారీ కలర్ లోనే బ్లౌజ్ వచ్చింది. ఇలా వచ్చింది. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ వరకు వచ్చింది. ఇలా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసింది. మనకి శారీలో వచ్చిన బార్డర్ అయితే వచ్చేసింది. ఇక్కడ ప్లెయిన్ వస్తుంది. శారీ కలర్ లోనే ప్లెయిన్ వస్తుంది. వీటి కాస్ట్ వచ్చి పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఏ నెంబర్ అయితే ఇస్తున్నామో అదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి, కొంచెం బ్లూ షేడ్లో వచ్చింది. మనకి డిఫరెంట్గా ఉంది. కొంచెం పీకాక్ బ్లూ షేడ్లో వచ్చిందండి. ఇది చూడండి, బార్డర్ పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ గా కనిపిస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. సేమ్ శారీ కలర్ లోనే వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వస్తుంది. వేర్ చేస్తే చాలా బాగుంటాయి. శారీస్ అయితే చాలా స్మూత్ గా ఉన్నాయి. క్లాత్ అయితే ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. మెటీరియల్ అయితే ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. సెమీ రా మ్యాంగో శారీస్ ఇవి. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే, వెయిట్ లేవు. ఇది చూడండి, మనకి పెసర గ్రీన్ కలర్ లో వచ్చేసింది. ఇలా వచ్చింది శారీ అంతా. ఇది బ్లౌజు. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. కలర్స్ అయితే మంచి షైనీగా ఉన్నాయండి. లుక్ కూడా చాలా బాగుంది. స్మూత్ గా ఉంది క్లాత్, లైట్ వెయిట్ లో ఉంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ వచ్చింది.
పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా వస్తుంది శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది డిజైన్ అయితే. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఏ నెంబర్ అయితే ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పర్పుల్ వచ్చింది, డార్క్ పర్పుల్ కలర్ ఇలా వచ్చింది చూడండి. బార్డర్ వచ్చేసి మనకి హెవీగా వచ్చేసింది. పళ్ళు ట్యాజిల్స్ నీట్గా వచ్చేసింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. లేటెస్ట్ డిజైన్ అండి ఇది, latest pattern. Semi raw mango saris, pink colour వచ్చింది. ఇది పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇలా వచ్చేసింది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ రీస్టాక్లో వచ్చేసినాయి. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. మనకి ఇది లైన్స్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. ప్యూర్ వస్తుంది మనకి. క్లాత్ వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తాయి. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఫ్లవర్ డిజైన్ అండి ఇదంతా కూడా. విస్కో విస్కో జార్జెట్ శారీస్ రీస్టాక్ లో వచ్చేసినాయి చూడండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా లైన్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది ఈ విధంగా. బేబీ పింక్ కలర్ కి నావీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. థ్రెడ్స్ కూడా మనకి ఇక్కడ ఈ లైన్స్ వచ్చిన థ్రెడ్స్ కూడా గుచ్చుకోవండి, స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే. ఈ శారీస్ వరకు బాగా స్మూత్ గా వచ్చింది క్లాత్. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. బేబీ పింక్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది, డార్క్ బ్లూ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. వీటి కాస్ట్ వచ్చి థౌజండ్ ఫిఫ్టీ అండి, పది యాభై ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. పది యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి చూపిస్తాను నేను. వీటికి సపరేట్ పళ్ళు అయితే రాదు.
ఇది చూడండి, లైట్ కలర్ వస్తుంది మనకి. ఈ క్రీమ్ మిక్చర్ కి మనకి ఇది వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. డార్క్ పర్పుల్ అండి, డార్క్ పర్పుల్ వచ్చింది. ఈ లైట్ కలర్ కి డార్క్ కలర్ డిఫరెంట్ గా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది, క్లాత్ కూడా బాగుంటుంది. ఈ విధంగా వచ్చేసింది శారీ అంతా. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు కలర్ లోనే వస్తుంది మనకి బ్లౌజ్ వచ్చేసి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఈ క్రీమ్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇలా వచ్చేసింది చూడండి. Pure viscose georgette saris. Blouse వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది, రెడ్ కలర్ వచ్చేసింది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, thousand fifty free shipping. Next వచ్చేసి మనకి ఆరెంజ్ పింక్ కాంబినేషన్ వచ్చింది. ఇది మనకి బాందిని శారీస్ లాగా వచ్చింది. ఆరెంజ్ పింక్ కాంబినేషన్ ఈ విధంగా వచ్చింది. ఇలా వచ్చేసింది, చాలా బాగుందండి. ప్యూర్ విస్కో జార్జెట్ క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. మనకి లైన్స్ కూడా గుచ్చుకోవండి, స్టిఫ్ గా రఫ్ గా అనేది ఉండదు అసలు. క్లాత్ కూడా బాగుంది, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ క్రీమ్ కలర్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇలా వచ్చేసింది శారీ. ఇది వచ్చేసి పై వైపు వస్తుంది ఇట్లాగా. పళ్ళు ఇప్పుడు నేను చూపించింది. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కలర్ లోనే వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ ఏ కలర్ ఉందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, thousand fifty free shipping. Metre దగ్గరలో ఉందండి బ్లౌజ్ అయితే, హెల్తీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇది చూడండి, ఇలా తీసుకోండి, పది యాభై free shipping. Pure viscose georgette saris. Next వచ్చేసి బెనారస్ జార్జెట్ శారీస్ అండి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంది. కొత్త ప్యాటర్న్ వచ్చినాయి ఇవి చూడండి. మనకి ఇట్లాగా లైన్స్ ప్యాటర్న్ వచ్చి దాని పక్కన మళ్ళీ ఇట్లా డీర్ డిజైన్ కూడా వచ్చేసింది. డిఫరెంట్ గా వచ్చింది డిజైన్ కూడా మనకి లేటెస్ట్ ప్యాటర్న్ ఇదంతా కూడా. పన్నెండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇలా చూడండి, మనకి పళ్ళు వచ్చేటప్పటికి చాలా రిచ్ గా కనిపిస్తుంది చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా ఈ విధంగా ఉంది.
ఇలా వచ్చేసింది శారీ అంతా. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది, బుటీ డిజైన్ స్టైల్లో వచ్చేసిందండి. వీటికి మాత్రం బాగుంది. డార్క్ గ్రీన్ కలర్ వచ్చేసింది. బ్లౌజ్ అంతా బుటీ డిజైన్ స్టైల్లో వచ్చేసింది. డిఫరెంట్ గా ఉంది. ఫ్లవర్ డిజైన్ అండ్ బుటీ డిజైన్ స్టైల్లో ఈ విధంగా వచ్చేసింది బ్లౌజ్. వీటి కాస్ట్ వచ్చి పన్నెండు వందల తొంభై తొమ్మిది free shipping, twelve ninety nine free shipping అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ప్యూర్ రంగోలీ సిల్క్ లో ఈ ఒక్క శారీ మాత్రం అవైలబుల్ గా ఉంది. డార్క్ వైన్ కలర్ వచ్చింది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్ హైలైట్ గా ఉంటుంది. థ్రెడ్ డిజైన్ అండి, థ్రెడ్ వర్క్ వస్తుంది ఇదంతా విత్ కట్ వర్క్ తో వస్తుంది. గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి. చూడండి, మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ తో బుట్టి డిజైన్ లాగా హైలైట్ గా ఇచ్చేసారు. పై వైపు ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసి పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి నీ లెంత్ నుంచి డిజైన్ అయితే స్టార్ట్ అవుతుంది. వేరే దాంట్లో తీసేది ఇలా వస్తుంది మనకి శారీ అంతా. స్టార్టింగ్ మాత్రం కొంచెం ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ శారీలో వచ్చినట్టే బుట్టి డిజైన్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ తో వస్తుంది. ఇలా వస్తుంది blouse. Eight fifty free shipping అండి. సింగిల్ కలర్ మాత్రం అవైలబుల్ గా ఉంది ఈ డిజైన్ అయితే. ఇప్పుడు స్టాక్ కూడా ఇవి రావట్లేదు, దొరకట్లేదు. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏ నెంబర్ ఇస్తున్నాం అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది చూడండి, మనకి చెక్స్ ప్యాటర్న్ లో ఈ కలర్ ఒకటి ఉంది చూడండి. పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది మనకి. బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది, విత్ చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. శారీ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఇలా మ్యాంగో డిజైన్ తో వచ్చేసిందండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. చాలా స్మూత్ గా ఉంటుంది. ఆరు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only six thirty free shipping, six thirty free shipping. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ రెండు కూడా కాంట్రాస్ట్ కలర్స్ వస్తుంది ఈ విధంగా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఆరు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. లెహంగాస్ కి లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ అనేది ఎక్కడ లేదు. ఇందులో ఎవరికి ఏ శారీ ఇక్కడ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి. Thanks for watching this video.